ఏదో నేను మా దోస్తుల దగ్గరకు వచ్చేస్తే ఇదేంటి
కాండం ప్యాకెట్ డాటెడ్
పోయిరా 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 మావా.
వచ్చింది? నేను బయటికి పోయినప్పుడు ఎందుకు వస్తాయి నీకు అన్నీ అని అడుగుతున్నా నేను నిన్ను. అడిగేదానికి సమాధానం ఓవర్ యాక్షన్ చేయకు, మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండు.
అది ఆ అని సౌండ్ వస్తుందంట అది పెట్టితే.
ఎందుకు నాటకాలు దింగుతావు?
అబ్బా ఆగు, చూస్తా చూస్తా.
కొడతా చూడు నేను. ఓవర్ యాక్షన్ చెయ్యకు, నాటకాలు దింగుతున్నావు నువ్వు రోజు రోజుకి.
లాటెక్స్ కాండం అంట డాటెడ్. ఆగు ఆగు, నాకు తెలుదు నిజంగా.
మరి ఎందుకు వచ్చింది?
అంటారు చూసినావా? అదే
ఈ వెన్నెల రాత్రికి ఆ చంద్రుని వేడికి.
పెట్టుకుందామని అది పెట్టినావు కావచ్చు, వాళ్ళకి తెలుసు.
నేను కొట్టేస్తా, నేను సీరియస్గా చెప్తున్నా, నేను అస్సలు ఆగను.
ఎందుకు కొడతావు?
నేను ఇటువంటి మొడ్డల పంచాయతీ ఈ ప్యాకెట్లు ఏంది, ఇంట్లో ఏంది?
ఎందుకు కొడతావు అసలు? నువ్వు ఎందుకు కొడతావు? నాకేం తెలుసు. మనిషి పోవచ్చు ఇలాకెళ్ళి. తెలుదు నిజంగా నాకు తెలుదు.
నీకు తెలియదు బట్టలకు ఎందుకు వచ్చింది? నేను బయటకు పోయిన ప్రతిసారి ఏదో ఒకటి వస్తుందా నీకు?
నాకేం తెలుసు?
అనుకుంటున్నా నాకు ఇప్పటికే నాకు చిరాకు
మెడికల్ అంకుల్ చెప్పిండు మంచిగా ఉంటుంది స్మెల్, మంచిగా ఉంటుంది అని చెప్పిండు.
మంచిగా ఉంటుందా చెప్పినా నీకు?
అబ్బా
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
మస్తు ఓపిక పడుతున్నా, నేను కొట్టేస్తా, ఫిక్స్ అయిపో, కొట్టేస్తా నేను. అర్థమవుతుందా నీకు? సారీ చెప్పండి.
Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me Crazy Sana. So welcome back guys. ఈరోజు సింగిల్గా ఉన్నా, ఎందుకున్నా అనుకుంటారా? సో సన మీదనైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కొడుతున్నా, చాలా ఫన్ వస్తుంది ఈ వీడియోలో మాత్రం. చాలా అంటే చాలా ఫన్ ఇస్తా. ఏంటిదంటే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది సింగిల్గా ఉన్నా అంటే, ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ డాటెడ్. సో నేనైతే ఇప్పుడు సన బయటికి వెళ్ళింది ఇంకా కన్నా నేను బయటకు పోతున్నా రీల్ చేయడానికి. నాకు ఒక మంచి అంగి తీయని చెప్తా, ఇక్కడ పెడుతున్నా. అది ఎట్లా అంటే తను కనబడాలి, కనబడకుండా అది లెంకదు కదా, దొరికితే దాని మీద డౌట్ ఏంది ఏందనేది ఏర్పడుతుంది. ఇట్లా పెడదాం, ఇక్కడ ఇది తీయంగానే ఇట్లా కనబడేటట్టు. సో కనబడుతుందా? ఇగో నేనే పెట్టినా గైస్, ఇవన్నీ నాయ బట్టలు ఇగో. సో ఇప్పుడు వస్తుంది కదా, వచ్చినాక చెక్ తీసుకురమ్మంట కన్నా నా వైట్ షర్ట్ ఉంటుంది కదా తీసుకురాపో అని చెప్తా. ఏం చేస్తుందో దాని రియాక్షన్ ఎట్లుంటుందో, క్రేజీ రియాక్షన్స్ Crazy reactions. So నేనైతే అరియాన్ని మెల్లగా తెలియకుండా ఇట్టేటన్నా కెమెరా పట్టుకోమని చెప్తా, కెమెరా పట్టుకొని నిలబడమని చెప్తా, అనుమానం రాకుండా ఇట్లా టైంపాస్కి ఇట్లా ఇట్లా నిలబడ్డట్టు ఇట్లా చేసినట్టు నేను పట్టుకోమని చెప్తా. కానీ రియాక్షన్స్ మాత్రం క్రేజీ వస్తాయి కదా, ఎందుకంటే నా అబ్బా మస్తు మస్తు తిడుతుంది, సైక్ సైక్ అయిపోతుంస్తానా. సో మనం ఇట్లా ఎందుకు తెచ్చుకున్నాం అంటే ఆహా సౌండ్ వస్తాయి చూడు అవి దేనికి తెచ్చుకున్నాం అవి ఇవి అందాం మనం. మనం ఇంకా మనం ఎంటర్టైన్మెంట్ ప్రకారంగా పోదాం, ఆమె సీరియస్ అవుతుంది, మనం ఎంటర్టైన్మెంటే చేద్దాం, ఓకేనా? మీకోసమే గాయస్. చలో నవ్వుకోండి, వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉందో వీడియో ఎండ్ వరకు, మిడిల్లోనే చూడొద్దు, ఎవరు మిడిల్లో ఆపేయద్దు, ఎండ్ వరకు చూడండి. మీరు ఎండ్ వరకు చూడట్లేదు నాకు తెలుసు, సో ఎండ్ వరకు చూడండి please. Bye bye. So guys, door వెనక హరియాని పెట్టినా కనబడకుండా. సో నేను అరే నువ్వు మెల్లగా ఇటు జరుగుండు, లోపలికోకు సరేనా? ఇట్లా నూకినప్పుడు డోర్ నీకు అంటద్దు, నువ్వు ఇట్లా జరిగిపో, ఓకేనా? ఈ ఏరియాలోనే నిలబడుతుంది కాబట్టి ఆ ఏరియాలోనే చాలు మనకు.
ఏ షర్ట్ రా?
వైట్ అది చెక్స్ అది మనకు కుట్టించింది.
అరే రా
ఏమైంది
ఇట్రా ఒకసారి నువ్వు. నీకు ఇట్లనే అందుకోసం నేను బయటకు తెలుసా, నేను వదిలేసి కావాలని చేస్తావు ఏదో.
ఏమైంది?
నేను మా దోస్తులు దగ్గరకు వచ్చేస్తే ఇదేంది
కాండం ప్యాకెట్ డాటాడు,
పోయిరా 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 మావా.
ఈడికి ఎందుకు వచ్చింది? ఈడ నీ బట్టల ఓవర్ యాక్షన్ చేయకు, చంప అలగొడతా ఇట్లానే, అర్థమవుతుందా?
నాకేం తెలుసు అది ఎందుకు యూజ్ చేస్తారు?
నాటకాలు ఆడుతున్నావా? నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు.
మా నన్ను అడుగుతున్నా ఎందుకు?
మరి నీ బట్టలు ఎందుకుంది?
అది అడ్వర్టైజ్లో చూపిస్తారు అదే కదా,
ప్లీజ్ రా, సత్యపూసలు యాక్టింగ్ చేయకు, పెట్టుకోని అర్థమవుతుంది.
నిజంగా అడ్వర్టైజ్లో చూపిస్తారు.
చంప అలగొడతా, నాటకాలు ఆడుతున్నావు రోజు రోజుకి చూస్తున్న కొద్దీ.
ఒక అంకుల్ వస్తాడు, వీడికి చెడ్డ వేసుకుని అది పట్టుకొని వస్తాడు.
నువ్వు అవన్నీ చెప్పొద్దు. ఇది నీ బట్టలకి ఎందుకు వచ్చింది, నేను బయటికి పోయినప్పుడు ఎందుకు వస్తాయి నీకు అన్నీ అని అడుగుతున్నా నేను నిన్ను. అడిగేదానికి సమాధానం.
ఆగు, చూస్తూ చూస్తూ.
కొడతా చూడు నేను, ఓవర్ యాక్షన్ చెయ్యకు, నాటకాలు దింగుతున్నావు నువ్వు రోజు రోజుకి.
లాటెక్స్ కాండమ్ అంట, డాటెడ్. ఆగు ఆగు, నాకు తెలుదు నిజంగా.
మరి ఎందుకు వచ్చింది?
అంటారు చూసినావా? అదేరా.
ఈ వెన్నెల రాత్రికి ఆ చంద్రుని వేడికి.
చేసింది కాక ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు?
ఏం చేసినా నాకేం తెలుసు.
మరి ఎట్లొచ్చింది ఇది?
పిచ్చా నీకేమన్నా? ఏది పడుతుంది నా మీద వేస్తావు?
మరి ఇది ఎందుకు ఉంది ఈడ?
నాకేం తెలుసు, ఏమో నువ్వు పెట్టినావు కావచ్చు నా బట్టలల్లా.
నేను పెట్టినానా? నేను నీ బట్టలలో నేను పెట్టినా?
ఆగు, నాకు తెలుదు.
నాకు చెప్పు, నేను పెట్టినానా ఇది?
నువ్వు పెట్టినావు కావచ్చు.
నేను ఎందుకు పెడతా? నేను ఇప్పుడే కదా వచ్చింది, రాగానే నువ్వు షర్ట్ తెమ్మంటారు కదా.
ఏమో నాతో లొల్లి పెట్టుకుందామో అది పెట్టినావు కావచ్చు.
నేను కొట్టేస్తా, నేను సీరియస్గా చెప్తున్నా, నేను అస్సలు ఆగను.
వాళ్ళకి తెలుసు. ఎందుకు కొడతావు?
నేను ఇటువంటి మొడ్డల పంచాయతీ ఈ ప్యాకెట్లు ఏంది, ఇంట్లో ఏంది,
ఎందుకు కొడతావు అసలు? నువ్వు ఎందుకు కొడతావు? నాకేం తెలుసు.
ఇంతమంది ఉంటారు, ఇవి ఇదేనా నువ్వు చేసే పనులు?
ఏమో వాళ్ళు పెట్టిర్రు నా బట్టలల్లా. రోహిత్ అన్న పెట్టిండు కావచ్చు,
రోహిత్ అన్న ఎందుకు పెడతాడు? రోహిత్ అన్నకి ఏం అవసరం? ఆయన డ్యూటీకి పోయిండు, ఆయన ఎందుకు పెడతాడు? ఆయన అసలు ఇంటికే రాలేడు పొద్దున్న నుంచి.
హరిగాడు పెట్టిండు కావచ్చు,
పిల్లు ఇప్పుడు అందరినీ పిలిచి అడుగుతారు, అర్థమవుతుంది? ఇజ్జత్ తీసుకోక అందరి దగ్గర. మంచి జీవనన్నా నువ్వు ఇది పెట్టినావా?
జీవన్ పెట్టిండు, ప్రసాద్ పెట్టిండు కావచ్చు.
నువ్వు ఈ ప్యాకెట్
ఏంది? ఏం ప్యాకెట్ అమ్మా? నాకేం తెలీదు
అట్లా అడుగుతావు అందరినీ?
మరి నువ్వు ఎట్లా అంటున్నావు జీవనన్న పెట్టిండని? ఈ ప్యాకెట్ నువ్వు పెట్టినావు, safety ప్యాకెట్
అమ్మా, నాకు తెలీదమ్మా అది.
వీడు నువ్వే పెట్టినావు అంటున్నాడు వీడు.
పెట్టలేవా?
నాకేం తెలుసు అది? ఆ ప్యాకెట్ నాకేం పని?
నేను కొట్టేస్తా, నేను సీరియస్గా చెప్తున్నా, నేను మజాకులు చేయకు నువ్వు నాతోటి.
నిజంగా నాకు తెలుదు, నిజంగా నాకు తెలుదు.
నీకు తెలియదు బట్టలకు ఎందుకు వచ్చింది? నేను బయటకు పోయిన ప్రతిసారి ఏదో ఒకటి వస్తుందా నీకు?
నాకేం తెలుసు? ఏమొచ్చింది? అది ఒకటే వచ్చిందిగా.
ఇది ఒకటే వచ్చిందా? క్లిప్పులు పిన్నులు అవన్నీ రాలేవా?
అవన్నీ మీయేగా, నాకేం తెలుసు.
మరి ఇది మాదేనా? నేను కొట్టేసా, నేను సీరియస్గా చెప్తున్నాను, చాలా సీరియస్గా చెప్తున్నా నేను.
గో నువ్వు అబ్బా
చెప్తా లేదా? చెప్తా లేదా? నేను మీ మమ్మీకి చెప్తా ఫోన్ చేసి, ఈ ప్యాకెట్లు పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్పి.
రే పిచ్చానికి ఏమన్నా వాడై అది పట్టుకొని అప్పటి నుండి ప్యాకెట్ ప్యాకెట్ అంటే
ఇంకా ఎన్ని ఉన్నాయో ఇంట్లో చూస్తే ఇప్పుడు అన్ని చూస్తావు నేను చూడు. ఇగో సిగరెట్లు,
అవి తాగుతాను నేను, అవి పెద్ద లేవు మరి. రోజు వాష్రూమ్ రాదు పొద్దున, అందుకే.
సరే సిగరెట్లు, ఈ ప్యాకెట్లు అన్నీ పెట్టుకొని నేను బయటకు పోయినప్పుడల్లా ఏదో ఒకటి ఇంట్లో పని చేసుకుని చూస్తున్నావా నువ్వు? చెత్త నా కొడుకా, దిగా నువ్వు నుంచి ఫస్ట్.
అదేంది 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 అదేం చేస్తారు చెప్పవా?
అరే పోరా బాబు, నేను ఇప్పుడు మాట్లాడను, నేను వెళ్ళిపోతాను నేను మా ఇంటికి.
అదేంది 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 అదేంది?
ఊకే ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. అరే పోరా దిగే, చెంప వలగొడతా ఏందన్నావు అనుకో మళ్ళీ. నీకు తెలియదా? తెచ్చి పెట్టుకుంది నువ్వే కదా, ఎవరిని తెచ్చుకున్నావు ఇంట్లోకి.
నాకు తెలియదు అదేందో, నల్ల ఉంది.
ఫస్ట్ రాగానే ఎవడో పేరు చెప్పిండు కదా, దాని పేరు అడగంగానే సరే నేను అసలు నీకు చూపించిన నా ప్యాకెట్ మరి చూపించు.
డాటెడ్ చదివినా దాని మీద చూపించినావు నల్లగా
ఎందుకు ఇట్లా ఇట్లా ఇంత గలీజ్ గలీజ్గా తయారవుతున్నావు రోజు రోజుకి, గమ్మునున్న కొద్దీ. ఇందుకోసమేనా నన్ను బయటికి పంపించేది? మీ దోస్తులు పిలుస్తుర్రు అది ఇది అని చెప్పి.
స్మెల్ మంచిగా ఉంటుందంట. ఆ అంకుల్
సాయి నేను కొడతా సాయి, నేను చెప్తున్నా, నేను మస్తు ఆపుకుంటున్నా, నాకు ఇప్పటికే నాకు చిరాకు
మెడికల్ అంకుల్ చెప్పిండు మంచిగా ఉంటుంది స్మెల్ మంచిగా ఉంటుంది అని చెప్పిండు.
మంచిగా ఉంటుందా చెప్పిండా నీకు?
అబ్బా
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
నీకు చెప్పిండా? చెప్పిండా?
మంచిగా ఉంటుంది, ఎక్కువ టైం ఇస్తుంది అని చెప్పిండు.
చెప్పిండా అంటావా ఇంకోసారి? అన్ని గలీజ్ గలీజ్ మాట గలీజోడా గలీజోడా అవుతున్నావు రోజు రోజుకి.
చాక్లెట్ ఫ్లేవర్ అంట.
నీ బతుకోబట్టి చాక్లెట్ ఫ్లేవర్ అంటున్నావు ఇంకా. పో
ఏడికి
దింగిరా బాబు, నేను వెళ్ళిపోతా.
కాదు, అలా ఫ్లేవర్స్ ఉంటాయని నాకు తెలియదు. ఆ అంకుల్ చెప్పిండు, అంకుల్ అదొకటి ఇయ్యవా అంటే ఒకటి ఇయ్యరు మూడు ఇస్తారంటే రెండు వాడేసి ఒకటి తెచ్చుకున్నా.
అరే నా తెచ్చుకున్నా నువ్వే ఒప్పుకుంటున్నావు కదా ఇప్పుడు.
ఫ్లేవర్ అదే
నువ్వు తెచ్చుకోలేవు ఫస్ట్, నాకు తెలియదే తెలియదు అన్నావు కదా నువ్వు.
విను నేను చెప్తా.
నువ్వు ఫస్ట్ ఏమన్నావు నాతోటి? నువ్వు ఫస్ట్ నాతోటి ఏమన్నావు అది చెప్పు నాకు. ఏమన్నావు? నాకు తెలియదు ఎట్లా వచ్చిందో, చేయనన్నా పెట్టింది అదే ఇది అదే అన్నాను. ఇప్పుడు ఎట్లా చెప్తున్నావు నువ్వే? నేనే రెండు తెచ్చుకొని వాడేసిన అది ఇది అని చెప్పి.
అది చాక్లెట్ కలర్, చాక్లెట్ స్మెల్ వస్తుంది అంట, అందుకే చూద్దామని తెచ్చిన. నాకు తెలియదు అది.
అవునా? మరి తెచ్చి ఆడెందుకు పెట్టుకొని గుద్దలో పెట్టుకోవాల్సింది మరి అది తీసుకొని.
మళ్ళీ వెళ్ళకపోతే
నాతోటి మజాకులు చేయకు, నేను చెప్తున్నా, నేను సీరియస్గా నీకు ఓవర్ యాక్షన్ చేయకు. మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండు, ఎందుకు నాటకాలు దెంగుతావు?
అది ఆ అని సౌండ్ వస్తుందంట అది పెట్టితే. అబ్బా
వస్తుందా ఇప్పుడు? ఇప్పుడు వస్తుందా? వస్తుందా ఇప్పుడు? ఇప్పుడు వస్తుందా?
బా నాకన్నా వస్తుంది, మజా కాదు.
వస్తుందా? నేను కూడా సీరియస్గా ఏమన్నా నీతోటి ఆడుకుంటున్నానా ఏమన్నా?
నీళ్ళు పెట్టుకుంటున్నా.
అబ్బా వీడు తెచ్చి పెట్టుకుంటే లొల్లీలు పెట్టుకోకుండా వీడితో ఉండాలేమో మరి. ఊకే అరే నువ్వే తెచ్చినా అని చెప్తావు, మళ్ళీ అదేదంటే పిచ్చా నీకు చెంప మీకలు కొడతా చూడు ఒకటి.
అదేంది అసలు? ఆ మెడికల్ అంకుల్ ఏమన్నాడు తెలుసా? ఆ మెడికల్ అంకుల్ ఏమన్నాడు తెలుసా?
పో మడుకలో ఉండిపో మరి దెంగే.
అది చాక్లెట్ చాక్లెట్ స్మెల్,
నేను నిజంగా చెప్తున్నా సాయి, నీకు మస్తు ఓపిక పడుతున్నా, నేను కొట్టేస్తా, ఫిక్స్ అయిపో, కొట్టేస్తా నేను. అర్థమవుతుందా? తిక్కు ఒక్కసారి
అది చాక్లెట్ చాక్లెట్ స్మెల్ వస్తుందంట.
రే దింగిరా తీసుకొని పో, నీకు అంత సోకుంటే దింగి పో.
అది దాంతో నేను చేస్తాను నాకు తెలుదు.
మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని ఏం చేస్తాడో తెలియదు. ఎట్లా అంటున్నాను, ఎట్లా నేను నిజంగా ఇచ్చేస్తా చెప్తావా లేదా ఇప్పుడు? నువ్వు కొంచెం మెల్లగా మాట్లాడుతున్నావు.
నువ్వు యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
యాక్టింగ్ నేను ఆ ప్యాకెట్ నేను ఏమైనా తెచ్చిపెట్టినానా?
ఓపెన్ చేద్దాం ఒకసారి, ఇది ఓపెన్ చేద్దామా?
కొట్టేస్తా నేను, అస్సలు ఆలోచించాను, చెప్తున్నా నేను నీకు.
కొట్టేస్తుంది. జీవన్, ఇది కావాలా నీకు?
సుల్లియా.
తీసుకో. అత్తరు సాయము బాగుందమ్మో చూపుకు నచ్చిండు, అత్తరు సాయము రారా.
నువ్వు నాతో నాటకాలు కొట్టేస్తున్నా, దగ్గరకు వస్తే కొట్టేస్తా. ఫిక్స్ అయిపోయాను సార్. ఒక్క చేతికి కావు, నేను గట్టి కొడితే
అబ్బా అట్లనా? కొట్టు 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 కొట్టు.
కొట్టాలా? నేను
చూసినా
నా డ్రెస్సింగ్ చేసిన చెప్పనాలయ ఇగో
చినగలేదు, చినిగింది. డించికి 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 డించికి. మనతోని పెట్టుకుంటే మాకి గిరిగిరి. ఉంచుకో నువ్వే, నీకు ఒకటి చెప్తుందా?
నువ్వు మాట్లాడుతుంటే మజాక్ చేస్తున్నావు, నేను సీరియస్ గా మాట్లాడుతుంటే నీతోటి.
డించికి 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 డించికి
ఇప్పుడు చెప్పు. డ్రెస్ కూడా తిప్పేస్తా.
డించికి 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 డించికి.
పిచ్చా నీకు? అరే
అమ్మా అమ్మా అయ్యో అయ్యో.
రికార్డ్ ఎందుకు పెట్టుకోరు మీరు చెప్పండి? పిచ్చి.
కొడతావా కొడతావా ఎట్లా కొడతావా?
రికార్డ్ ఎందుకు పెట్టినావు చెప్పు నువ్వు ఫస్ట్. రికార్డ్ ఎందుకు పెట్టుకున్నావు చెప్పు నువ్వు ఫస్ట్. చూసేసాను ఫోన్ ఆల్రెడీ.
చూసుకో, నాకు రావాల్సింది నాకు వచ్చింది. ఏమని వచ్చిర్రు అంట. సాయం బాగుండమ్మో. సో గాయ్స్, ఈ పిల్ల కరెంట్ షాక్ కొట్టింది, దన్ను మన ఎగిరి పడ్డది.
నన్ను కొడతావు నువ్వే. కొడతావు. సారీ సారీ చెప్పండి.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను.
జుట్టంతా ఖరాబ్ చేస్తున్నాడు.
ఉమ్మని నువ్వు అట్లా నమ్ముతావు, నేను తెచ్చిపెట్టినంటే.
అమ్మ తను అవసరం పోయి.
అమ్మా
నువ్వు కనబడితే
నమ్ముతావు? ఊఫు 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 చూస్తావు.
అమ్మ చెత్తనా. అయిపోయిందా? ప్రాంక్ చేసిర్రు, అయిపోయిందా సక్సెస్ఫుల్ గా? పోతే పోయింది కదా పో.
నువ్వు తిన్నావు తుక్కుది కెమెరా డ్రెస్ మీదకి వస్తాను తొక్కుదుకో మనిషి పోవచ్చు ఇలాకెళ్ళి.
పిచ్చా నీకు? ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నావు? ఎర్రిపుకు లెక్క, ఎర్రిపుకా.
సో గైస్,
మంచిగా రెడీ అయినా బయటికి పోయి
నన్ను 2 సార్లు బక్రాన్ చేసిండ్రు.
రోహిత్ అన్న లేడని అబ్బా! అయిపోయింది, అయిపోయినట్టుండు. ఇంకా ఎక్స్ట్రా చేస్తే నీకు గుద్ద వల్లంగేస్తాను, ఇది అర్థమవుతుందా? ఎర్రిపుకులా బిహేవ్ చేయకు.
ఇగో నేను కొడతాను, నువ్వు 6 అయినా తెలుసు.
నేను కొట్టను. 6 లేదు, 4 లేదు, 7 లేదు. నిన్న సిఎస్కే ఓడిపోతే ఏదో గెలుస్తా అన్నాడు, ఆర్సీబీ గెలిచినందుకు ఇప్పుడు కొడుతున్నాడు.
సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's my craze అని అడవి మాట్లాడుతున్న వాళ్ళతో నిజంగా అడగ తెచ్చి పెట్టిండా అని వినియోగం ఉంటుంది. మాత్రం ప్రాంకులు అంటే మజాకు అనుకుంటుందేమో, మాయదారి మైసమ్మ గుర్తు రావాలి ఏమనుకుంటుందో. Bye bye, love you all, take care.